నాకు మొదటి నుంచి కూడా ఈ భగవత్ చింతన, ఈ నామం కన్నా కూడా సేవ అంటే చాలా ఇష్టం. నేను రాజకీయాల్లో తిరిగేటప్పుడు అంటే మా గ్రామానికి యువజన సంఘం ప్రెసిడెంట్గా నేను చేయటం జరిగింది. ఆ టైంలో ఆ గ్రామంలో నేను పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ సర్వే చేయించి వాళ్ళకి ఏ అవసరాలు ఏంటో తెలుసుకొని ఆ అవసరాల ప్రకారం ఎక్కువ మంది 80 నుంచి 90 మంది దాకా బ్లైండ్ వాళ్ళ కంటి ఆపరేషన్ అవసరమైంది. ఆ అవసరాన్ని గుర్తించి నేను ఏలూరు ఏలాపూరి లయన్స్ క్లబ్ వాళ్ళతో మాట్లాడి మా ఊళ్ళో I camp పెట్టి వాళ్ళందరికీ నేను I operation చేయించడం జరిగింది. ఆపరేషన్ చేయించిన తర్వాత వాళ్ళందరూ దాదాపు 80 మంది చాలా క్షేమంగా, ఎవరికి కూడా మరి ఆపరేషన్ ఫెయిల్ కాకుండా దాదాపు వాళ్ళు బతికినంతకాలం హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. తర్వాత మా ఊళ్ళో వెటనరీ హాస్పిటల్ నిర్మాణం కోసం నేను మా కుర్రవాళ్ళందరినీ ఎమ్మటేసుకుని దాదాపు మా ఊరు కుర్రవాళ్ళందరినీ సమీకరించి రాత్రిపూట మెయిన్ తార్ రోడ్డు దగ్గర పండుకొని లారీలు వాళ్ళందరినీ మేము డబ్బా పట్టుకుని అడిగి మా గ్రామంలో ఉన్నటువంటి పశువుల ఆసుపత్రి మ్యాచింగ్ గ్రాంట్ గవర్నమెంట్కి మేము కట్టడం జరిగింది. ఇవాళ బ్రహ్మాండంగా అది నడుస్తుంది. అంటే ఆ రోజుల్లో రాజకీయాలు లేకపోయినా పెద్దలు వెంకటరావు గారు ఎందుకో మాకు సహకరించి మొట్టమొదటిసారిగా సత్తుపల్లి కన్నా ముందుగా మా ఊళ్ళో పంపులు వేయడం జరిగింది. గ్రామంలో ఇంటింటికి పంపులు వేయించడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా ఒక సేవా దృక్పథం. ఆ రోజు నాకు బాబాగారి పరిచయం లేదు. బాబాగారు ఎందుకో నాకు ముందు నుంచి మరి ఆ రకమైన భావం ఇచ్చారో ఏమో నాకు తెలియదు.